ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఈనాటి జూలై నెల 2025 రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ మేషాది ద్వాదశ రాశుల వారికి, వీరు చేయదగిన సూచనలు, చేయదగినవి, చేయకూడనివి, శుభాశుభ ఫలితాలను ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాశి చక్రంలో మొదటిదైన Mesha Rashi గురించి తెలుసుకుందాం. ఈ Mesha Rashi వారికి చూడగలిగితే అశ్విని 1 2 3 4 పాదములు, భరణి 1 2 3 4 పాదములు, కృత్తిక 1వ పాదం కలిస్తే Mesha Rashi అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి యొక్క తత్వం అగ్నితత్వం మరియు చరరాశి అయినందువలన వీరికి జీవితంలో వేగం ఎక్కువ, అంటే తొందరపాటుతనం. ఏ పని చేద్దామనుకున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించేది లేదు. ఏ వ్యాపారమైనా సరే, ఉద్యోగమైనా సరే అవకాశం దొరికిందనే ముందుకు వెళ్ళటం చేస్తూ ఉంటారు. వ్యాపార విషయంలో ముందుగా వీరు పెట్టదగిలింది ఒకటికి రెండు సార్లు పెద్దల సలహా తీసుకొని వాటిని ముందుకు సాగించడం వలన దాని తగ్గ లాభాన్ని పొందే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఉద్యోగంలో కొంత నిరాశ కలిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే సహ ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ కొంత విమర్శలు ఎదుర్కొనే సమయం కనబడుతున్నది. ఈ రాశి వారు ఏ విధంగా అంటే అంతా మన వాళ్ళే, నా కొలీగ్స్ అనుకోవారు, నా యొక్క స్నేహితులు, నా యొక్క అన్నదమ్ములు అనేవాళ్ళు అనేది ముందుకు వెళ్ళే పనిలో ఉంటారు. కానీ ఆ సహ ఉద్యోగులు ఏ విధంగా ప్రవర్తిస్తారంటే ఈ మనిషి ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు వీరిని కింద పడేయాలి, ఎప్పుడు ఇరికించాలి అనే విషయంలోనే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఒక స్త్రీ మోహంలో పడి ఏం చేస్తున్నాం, ఏమిటి, ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా తెలియకుండా అయోమయంలో ఉంటూ ఉంటారు. అదే అవకాశంగా తీసుకొని వారు వీరిని అవమానపరిచే విధంగా అనేది ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉన్నది ఈ నెల అంతరం. అదేవిధంగా వ్యాపారంలో చూడగలిగితే వీళ్ళకి రియల్ ఎస్టేట్ పరంగా చాలా అద్భుతంగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ డాక్యుమెంట్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి సలహా తీసుకొని సంతకాలు చేసేటప్పుడు ముందు జాగ్రత్త చేయటం మంచిది. ఈ స్థలం కొనేటప్పుడు అసలు కొనాలా వద్దా, దీనివల్ల లాభం ఉంటుందా రాదా మనకి అని చూసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. మన పక్కనే ఉంటూ మన బంధువులు అనుకొని ఆ స్థలం విషయంలో కొనే ప్రయత్నం చేస్తుంటారు. కానీ వారు కొంచెం కమిషన్ పరంగా మిమ్మల్ని ఏమార్చి నమ్మించి ఆ స్థలాన్ని కొనేలాగా చేస్తూ ఉంటారు. తర్వాత 1-2 నెలల తర్వాత ఆ డబ్బు ఎక్కడి నుంచో మీరు తెచ్చి దాన్ని అప్పుగా చేసి మీరు ఆ స్థలం పెరుగుతుందేమో ఒక ఆశతో పిల్లల భవిష్యత్తు కోసం అది కొనుగోలు ప్రయత్నం చేస్తారు. కానీ అది ఒక 3-6 నెలల తర్వాత ఆ స్థల వాల్యూ ఏంటో, అసలైన వాల్యూ ఏంటో తెలుస్తుంది మీకు.
వీరు చేసింది పక్కనే ఉంటూ ద్రోహం అనేది అప్పుడు గ్రహించగలుగుతారు. అది ముందుగానే తెలుసుకొని మెలగటం, ఆ స్థలాల విషయంలో జాగ్రత్త పడటం, పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టడం వంటిది చేయకుండా జాగ్రత్త పడటం మంచిది. మరియు అప్పులు ఎప్పటి నుంచో బాధిస్తున్నాయి వీరిని. ఒక 4-5 ఏళ్ళ నుంచి మానసిక ప్రశాంతత లేదు, అనుకున్నది ఒక్కటి కూడా జరిగింది లేదు. అప్పుల విషయంలో రోజు రోజుకి పెరగడం తప్ప తగ్గడం అనేది లేదు. వీరికి వచ్చే ఆదాయం కూడా ఆ ఖర్చులకి, ఇంట్లో వస్తువుల కొనుగోలుకి మరియు ఈ వడ్డీలు కట్టడంలోనే సరిపోతుంది. ఈ అప్పులు ఎప్పుడు తీరతాయి అనుకునే సమయంలో ఒకటి కాకుండా ఒకటి సమస్య. ఈరోజు ఒక సమస్య తీరింది అనుకుంటే రేపు మరొక సమస్యతో ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉన్నది. అనేక ఇబ్బందులు వీరు అనేది కలగజేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి జూలై నెలలో రాబోతున్న గురు పౌర్ణమి అలాగే తొలి ఏకాదశిన వీరు చక్కగా అన్ని విధాలుగా వ్రతాలు, పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వంటిది ఇంట్లో కానీ బయట కానీ మనశ్శాంతి కలుగుతుందని చెప్పుకోవచ్చు. అదే విధముగా ఇంట్లో ఐశ్వర్యం, అదే ఆరోగ్యం మరియు పిల్లల చదువులు కూడా అద్భుతంగా రాణిస్తారు. ఈ యొక్క రాశివారు దేవీ ఖడ్గమాల సూత్రం పారాయణం చేయటం లేదా గురుగ్రహానికి శాంతి పూజలు చేయడం వంటి చేస్తూ ఉండాలి. వీరికి చూడగలిగితే కొంత మనసు ప్రశాంతత లేకపోవడం వంటిది లేదా ఇతరుల వల్ల సమస్యలు రావటం వంటిది జరుగుతూ ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఇంట్లో ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది. వీరి కుటుంబం మొత్తంలో వీరే ఒక నాయకత్వ లక్షణంగా వీరు ఏది చేయాలనుకున్నా సరే వీరి నిర్ణయంతోనే అన్నీ సాగుతాయి అని చెప్పుకోవచ్చు. అదే విధముగా వీరికి కొంత అలసట రూపంగా, తలనొప్పి రూపంలో, తిన్నది జీర్ణశక్తి కాకుండా అనారోగ్య సమస్యలతో వీరు ఇబ్బంది పడతారు. ముందుగానే తెలుసుకొని ఆసుపత్రికి వెళ్ళి వైద్యునితో వైద్యం చేసుకోవడం వలన వీరికి ఆరోగ్యం కూడా అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరియు పిల్లల విషయంలో, చదువు విషయంలో జాగ్రత్త వహించాలి. వారు ఏ విధంగా చదువుతున్నారు, ఎట్లా అర్థం చేసుకుంటున్నారు, పిల్లల మీద ఎక్కువ ఒత్తిడి పెట్టకుండా, ఆ ప్రెజర్ పెట్టకుండా మీరే అర్థం చేసుకొని వారికి ఏ కేటగిరీ అయితే ఇష్టం, దేంట్లో వెళ్తే వీళ్ళు సెటిల్ అవ్వగలుగుతారు, దేంట్లో వీళ్ళకి ఒక జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంది, స్పోర్ట్స్లోనా, కళారంగంలోనా, సినిమా రంగంలోనా లేదా చదువులోనా, దేంట్లో వీళ్ళకి ఉండగలుగుతే దాంట్లో వీళ్ళని పంపించగలిగితే ఒక మంచి విద్యార్థిలాగా, ఒక మంచి వ్యక్తిలాగా సమాజానికి ఏర్పరిచిన వారు అవుతారు. వారి మనసు తెలుసుకొని చేయడం మంచిది. వారిని ఊరికే విమర్శించటం లేదా వాళ్ళని బాధ పెట్టడం, అది వద్దు అని చెప్పటం. ఎందుకంటే పిల్లల మనసు అనేది చాలా సున్నితంగా, ఏది చెప్పినా సరే మనసు గాయంలాగా అనిపిస్తూ ఉండేది.
అది తెలుసుకొని తల్లిదండ్రులు వాళ్ళని ముందుకు సాగించడం వంటిది చేస్తూ ఉండాలి. వీరికి కోర్టు సమస్యలు, ఎప్పటి నుంచో బాధిస్తున్న అన్నతమ్ముల మధ్యలో విభేదాలు ఒక పరిష్కార దిశగా ముగింపుకి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ కోర్టు సమస్యలు ఎప్పటి నుంచో వీళ్ళకి బాధిస్తున్నాయి. ఆ బాధిస్తున్నాయి కూడా వీరు ఒక రకం కాకుండా నానా రకాలుగా వాటిలో పూడ్చుకొని పోయారు. ఏ విధంగా అంటే, ఒకటి మనసు ప్రశాంతత, మానసిక లేదు, ఉద్యోగం మీద ఇంట్రెస్ట్, వ్యాపారం మీద చికాకులు, ఇది ఒక ఆలోచన మీదే అవన్నీ కూడా సక్రమంగా జరగకపోవడం అనేది జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ కూడా ఆ జరిగే పనులు కూడా ముందుకు సాగకుండా చాలా విధంగా ఇబ్బందులు అనేది ఏర్పడుతూ ఉన్నాయి. ఆ కోర్టు సమస్యలు కూడా ఒక ముగింపుకు వచ్చి ఒక అన్న తమ్మ అక్క చెల్లెళ్ళు కూడా కలిసిమెలిసి ఉండేలాగా అంటిది చేస్తుంటారు. వీరికి ఈ యొక్క మాస ఫలితాలు ఒక 40 నుంచి 50% వరకే వర్తిస్తాయని తెలుసుకోవాలి. ఇక మీద వీళ్ళకి ఇవన్నీ వర్తించకలేకపోతే వీరి యొక్క వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది. వీరి యొక్క రాశి ఏమిటి, నక్షత్రం ఏంటిది, లగ్నం ఏమిటి, గ్రహస్థితులు ఏ విధంగా సంచరిస్తున్నాయి, వీరి యొక్క దశ ఏం నడుస్తుంది, వీరి యొక్క సమస్యకి పరిష్కారం చక్కగా చెప్పబడును. మీకు ఆసక్తి ఉంటే కింద ఉన్న నంబర్కి సంప్రదించి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.